నెల్లూరు నూతన మున్సిపల్ కమిషనర్ గా సూర్యతేజను నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఐఏఎస్ అధికారుల బదిలీల నేపథ్యంలో ఇరవై ఇరవై సంవత్సరం ఐఏఎస్ బ్యాచ్ కు చెందిన సూర్యతేజని నెల్లూరు మున్సిపల్ కమిషనర్ గా నియమించారు. ఇటీవల కాలంలో నెల్లూరు కమిషనర్ గా పనిచేసిన వికాస్ మర్మట్ను కుప్పం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ డైరెక్టర్ గా నియమించారు. నియమిస్తూ ఇక్కడి నుంచి బదిలీ చేసిన విషయం తెలిసిందే. నెల్లూరు జాయింట్ కలెక్టర్ గా పనిచేసిన సేతు మాధవ్ ను పార్వతీపురం జిల్లా ఐటీడీఏ పీఓగా బదిలీ చేశారు. నెల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్ గా ఇంకా ఎవరిని నియమించలేదు. నెల్లూరు నూతన మున్సిపల్ కమిషనర్ గా సూర్యతేజను నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఐఏఎస్ అధికారుల బదిలీల నేపథ్యంలో ఇరవై ఇరవై సంవత్సరం ఐఏఎస్ బ్యాచ్ కు చెందిన సూర్యతేజని నెల్లూరు మున్సిపల్ కమిషనర్ గా నియమించారు. ఇటీవల కాలంలో నెల్లూరు కమిషనర్ గా పనిచేసిన వికాస్ మర్మట్ను కుప్పం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ డైరెక్టర్ గా నియమించారు. నియమిస్తూ ఇక్కడి నుంచి బదిలీ చేసిన విషయం తెలిసిందే. నెల్లూరు జాయింట్ కలెక్టర్ గా పనిచేసిన సేతు మాధవ్ ను పార్వతీపురం జిల్లా ఐటీడీఏ పీఓగా బదిలీ చేశారు. నెల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్ గా ఇంకా ఎవరిని నియమించలేదు.